Mahabubnagar జిల్లా జడ్చర్ల పట్టణం బాదేపల్లి పెద్దగుట్టపై రంగనాయక స్వామి కోనేరును ఆకతాయిలు పూడ్చేసిన ఘటన వివాదాస్పదమవుతోంది. అమావాస్య రోజే ఇలాంటి ఘటన జరగడం పట్ల భక్తులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గుప్తనిధుల కోసమే కోనేరులో తవ్వకాలు జరిపి ఉంటారని ఆరోపిస్తున్నారు. ఘటనపై ఎంపీ డీకే అరుణ ఆగ్రహం వ్యక్తం చేశారు. జడ్చర్ల సీఐ ఆదిరెడ్డి, ఇతర ఉన్నతాధికారులకు ఫోన్ చేసి ఆరా తీశారు. ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. హిందువుల మనోభావాలు దెబ్బతీయాలని చూస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఎంపీ డీకే అరుణ స్పష్టం చేశారు. స్వయంభువుగా వెలిసిన రంగనాయక స్వామిని శ్రావణ మాసంలో దర్శించుకుని పూజించడం ఈ ప్రాంత ప్రజలకు ఆనవాయితీగా వస్తోంది. ప్రకృతి సహజంగా ఏర్పడిన కోనేరును గుట్టుచప్పుడు కాకుండా పూడ్చివేయడం పట్ల పట్టణ ప్రజలలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. ఆ కోనేరు నీటితోనే స్వామివారి విగ్రహాన్ని శుద్ధి చేసి పూజాది కైంకర్యాలు నిర్వహిస్తుంటారని, అలాగే భక్తులు కోనేరులో స్నానాదులు చేసుకుని స్వామివారి పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం స్వామి ఆ క్షేత్రంలో వెలిసినప్పటి నుండి కొనసాగుతోందని అంటున్నారు. అలాంటి కోనేరును ఎవరికీ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పూడ్చివేయడం తమను తీవ్రంగా కలిచివేసిందని భక్తులు అంటున్నారు. దాంతో వారు ఆలయ పరిరక్షణ కోసం కమిటీగా ఏర్పడి కోనేరు పూడ్చివేతకు పాల్పడిన వారిపై ఆందోళనకు సిద్ధమవుతున్నారు.